అందరికీ నమస్కారం ముందుగా ఈ కార్యక్రమానికి మీరు చేసిన యొక్క టీజర్ రిలీజ్కి కి చేసిన కళాభిమానులకు కళా పోషకులకు అలాగే నా అభిమానులకు కాజల్ గారి అభిమానులకు అలాగే పాత్రికేయులకు మొన్నే మనతో ఎలక్షన్ క్యాన్సింగ్ అయిపోయింది వచ్చా షూటింగ్ మొదలుపెట్టేంత ఉన్న మంచి ఊపిలో వచ్చాను ఇప్పటిదాకా షూటింగ్ మొదలుపెట్టలేదు సరే దాంతో ఈ యొక్క ఫంక్షన్కి రావడం ఒక రకంగా ఏదైతే నేను ఈ నలభై ఐదు రోజులు యాభై రోజులు మిస్ అయ్యాను అది కెమెరాని ఇవాళ ఈ ఫంక్షన్ ద్వారా దాన్ని తీర్చుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఆరో మార్డ్స్ నిర్మాత బాబీ టిక్కా గారు అలాగే శ్రీనివాస్ గారు అండ్ శశి కిరణ్ టిక్కా గారు వాళ్ళ ఆయన సమర్పించిన సత్యభామ సుమన్ గారు దర్శకత్వం ఉంచిన సత్యభామ సినిమా ఈ యొక్క టీజర్ రిలీజ్కి రావడం చెప్పానికి చాలా చాలా సంతోషంగా ఉంది అలాగే నా ఆశీసులు సినిమాకి ఎందుకంటే సత్యభామ అన్నది కొన్ని పేర్లు ఉంటాయి ఆ పేర్లు వినగానే మనం తలుచుకోగానే మనలో ఒక తెలియని ఒక వెన్న మొక్కలో ఒక కిలికించుతాలంటాం అంటే ఒక వైబ్రేషన్ కొన్ని కొన్ని పదాలు ఉంటాయి వాడతాం మనం కిలికించుతాలని మన తెలుగు భాషలో అదే గొప్ప మేము ఆదిత్య పదం శిక్షణను వాడాము పదం కిలికించి ఇట్లాంటి భాష మన తెలుగు భాష సరే భాష గురించి కాదు ఇప్పుడు ఇక్కడ అంటే ఆ ఒక అనుభవం మనకు కలుగుతుంది అట అలాంటప్పుడు మరి ఒక సత్య భామ అన్న పేరు అంటే శ్రీకృష్ణుడు మరి ఈ యొక్క పారిజాత పుష్పాన్ని హరించడానికి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా మనం ప్రయాణాన్ని పొడి కూడా గుర్తుపెట్టుకుని కొంచెం నేను ఎప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉంటాను ప్రయాణి గరుడ రూఢం పారిజాత హరం హరిం సత్యభామ యుతే ధ్యాయత్ సర్వకార్యార్థ శ్రద్ధేయ అంటాం దేవుని దలుచుకుంటాం ఓకే శ్రీకృష్ణుడు రాముడు వీళ్ళై కానీ ఆ పక్కన ఎవరున్నారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ పారిజాత పుష్పాన్ని హరించడానికి వెళ్ళినప్పుడు పక్కన సత్యభామ ఉంది సో ప్రయాణిగరుల రుణం పారిజాత హరం హరిం సత్యభామ యుతం ధ్యాయ సర్వకార్యాధ సిద్ధి అటువంటి పేరు సత్యభామ అండ్ ఉమెన్ ఎంపవర్నెస్ పేరు కూడా సత్యభామ ఎందుకంటే మరి శరీక్షుడు ఉండచ్చు అష్టభార్యని కానీ వాళ్ళలో ఆయన్ని తన చెప్పు చేతుల్లో అంటే ఒక సత్య విధేయుడిగా చేసుకున్న ఒకే ఒక భార్య అది సత్యభామ సో అలా వాళ్ళ కంపాటబిలిటీ చూస్తున్నాం మనం సొసైటీలో ఎలా ఒకళ్ళు మనం కంపేర్ చేసుకుంటూ ఆడ మగ ఇవాళ నిజంగా చెప్పాలంటే మగాళ్ళే ఉన్నారు పెళ్ళిళ్ళకి కంటే కూడా ఇవాళ ఆడవాళ్ళు కరువయ్యారు మనకి పెళ్ళిళ్ళకి అలా ఉంది వాళ్ళ సమాజం పరిస్థితి అంటే నేను ఇక్కడ తప్పు పట్టడం కాదు ఇది ఇప్పుడు వచ్చిన ఈ యొక్క దైనందిన కార్యకలాపాలలో పడిపోయి ఎలాగైతే మనిషి ఈ అన్న వస్త్రాలు అనే అవసరాలతో పాటు సినిమాను కూడా ఎంచుకున్నాడో అలాగే వాళ్ళ జీవితాలు కూడా మరి ఎలా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అన్నది దాంట్లో వాళ్ళు కూడా సతమతమవుతూ ఆ దీర్ఘ వ్యధలో వాడు కూడా ఇవాళ ఇండిపెండెంట్ అంటే వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకునే ఒక వాళ్ళకు ఒక ధైర్యం అలాగే వాళ్ళకు ఒక హక్కు అది హక్కుగా మారడం దానివల్ల ఇక మనం చూస్తున్న పరిణామాలు అన్నీ ఈ సమాజంలో సరే మరి ఇవాళ అని పేరు పెట్టి మరి నేను మేము చేసాం అనిల్ రావుపూడి గారు నేను మన భగవంత్ కేసరి నెలకొండ భగవంత్ కేసరి దాంట్లో గుర్తొస్తుంది సీరియల్ క్యారెక్టర్ మనోబేటిక షేర్ అంది అన్నా నేను దాంట్లో ఈవిడేమో బలవ్ కాచి కో షేర్ అని మొత్తం అసలు సినిమాలు చూస్తుంటే ఆ ఫైట్లు ఏంటి అసలు యాటిట్యూడు అద్భుతం అంటే ఆర్టిస్ట్కి ఒక బామానం లేదు ఇదే పాత్ర చేయాలి నేను ఇప్పుడు నవ్వించందున్నాను ఎంతమంది యువ ఇప్పుడు ఫస్ట్ నేను డైరెక్షన్ చేశాను ఇది మేజరు తర్వాత గూడచారి అలాగే పంపిణీదారులుగా కూడా ఎన్నో సినిమాలు పంపిణీ చేశారు కార్తికేయటు చేశారు ఇంకోటి ఏంటి ధమాకా అటు ఇవన్నీ చేశారు వాళ్ళకి ఎంతో అనుభవం ఉంది సినిమా పరిశ్రమ గురించి అంటే ఒక ఒక ఇబ్బందులు కష్టాలు అలాగే ఒక నిర్మాతగా అలాగే ఈరోజు మరి వాళ్ళ అంటే ఆయన ఒక డైరెక్టర్గా కూడా ఆయన సినిమా డైరెక్ట్ చేస్తున్నాడు కూడా సో అలా అన్ని కలబోసి ఇవాళ ఒక సంస్థగా ఏర్పడి ఔరం ఆర్ట్స్ ఈ సత్యభామ అని సినిమాని నిర్మించడం తప్పకుండా మరి వాళ్ళకి ఇంత అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా అనుభవం రంగరించి మన ఉగాది పచ్చడిలాగా అన్ని నవరసాలను రంగరించి ఈ సినిమా తీసే ఉంటారు డెఫినెట్గా పిక్చర్ ఈ సినిమా మంచి ఘన విజయం సాధిస్తుంది అన్న నమ్మకం నాకు ఉంది ఎందుకంటే టీం వర్క్ అలా ఉంది ఇక్కడ మరి కెమెరామెన్ విష్ణు చూస్తున్నా అంటే నేను ఎప్పుడు కెమెరామెన్కి ఇంపార్టెన్స్ ఇస్తాను ముందు ఎందుకంటే డైరెక్టర్ ఒక మైండ్లో ఉన్న కాన్సెప్ట్ ఏదైతే ఐడియా ఉందో దాన్ని సరిగ్గా చూపించగలిగేది ఒక కెమెరామెన్ నేను కెమెరామెన్ అవుదాం అనుకున్నా మొదట్లో అంటే అన్నిట్లో ఒక అన్ని అన్నిటి మీద నాకు అవగాహన ఉండాలి అన్ని క్రాఫ్ట్స్ మీద అన్న ఒక దృష్టితో అలాగే ఎడిటరు చాలా ఇంపార్టెంట్ సినిమాకి అలా ఒక్కొక్కళ్ళు అలా మరి శ్రీచరణ్ గారి సంగీతం అప్పుడప్పుడు పాటలు కూడా పాడుతూ ఉంటా మామా ఇక పెగ్గిల్లా అలాగే ఇంకా చాలా పాడైన కానీ ఉన్నాయి అనుకోండి ఇంకా వస్తే బయటికి వస్తే నెమ్మది ఒక్కొక్కటి సో ఇలా అలాగే ప్రేక్షకులు ముందుగా ముఖ్యంగా ప్రేక్షకులు ఎంత అద్భుతమైన ప్రేక్షకులు ఉన్నారు ఇక్కడ ఇవాళ మనం తెలుగు ఇండస్ట్రీ వాళ్ళ మనం భారతదేశపు చలన రంగంలో చూసుకుంటేనే ఇవాళ మనం మొదటి స్థానంలో ఉన్నాం మనం తెలుగు చలన సో ఇవాళ నారద జయంతి కూడా నారద మహాముని ఆయన గురించి ఎవరు మాట్లాడుకోరు కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతాం నాసం వాహమి వైకుంఠేనా అంటే ఈ యొక్క నాన్నగారు అన్ని పాత్రలు చేశారు ఆయన చేయని పాత్ర లేదు కానీ నారదుడు ఒకటి చేయలేదు ఆయన ఆ నారదుడు ఒక పాత్ర చేసి అదృష్టం నాకు దక్కింది అది శ్రీనివాస కళ్యాణం సినిమాలో నేను నారదుడిగా యాక్ట్ చేశాను సో అది ఒక ఉంది నాకు ఆయన చేయని పాత్రలో ఆ నారదు పాత్ర ఒకటి నేను చేయగలిగానని సో ఇలా సినిమా బాగుంది ట్రైలర్ చాలా బాగుంది ఇంకా కాజల్ గారి గురించి చెప్పక్కర్లా ఆల్వేజ్ ఫైవ్ బ్రాండ్ అంటే అన్ని కూడా ఆర్టిస్ట్ అంటే కేవలం అరవడము నమ్మడము లేకపోతే ఒకరిని ఏడిపించడం కాదు ఒక పాత్రలోకి వెళ్తున్నాం మనం ఆ పాత్రలో ఒక ఆత్మల్లోకి వెళ్తున్నాం ఆ పాత్ర లోతులు మనకు తెలియవు ఆ పాత్రకి వెళ్ళినప్పుడు ఆ పాత్ర వరకు అంటే ఎన్ని పాత్రలు స్పాన్ ఆఫ్ సిక్స్టీన్ ఇయర్స్ పదహారు సంవత్సరాలు మరి ఎన్ని రకరకాల పాత్రలు చేసి మరి ఒక పాత్రలో ఇంకో పాత్రలో ఇంకో పాత్రలో ఇంకో పాత్ర పరకాయ ప్రవేశం చేస్తూ మా మళ్ళీ ఒక కంబ్యాకు మధ్యలో అన్ని ఒక స్త్రీమూర్తిత్వం అంటే కార్యేషు దాసి కరుణేశు మంత్రి భోజేశు మాచ మాతా శైనేశ్వరంబ రూపేశ్వర లక్ష్మి క్షమయా దరిత్రి అన్నట్టు అన్నీ చూసుకుంటూ అన్నిటికీ సమ్మపాళ్ళల్లో న్యాయం చేస్తూ మళ్ళీ ఒక కూడా కానీ మళ్ళీ తిరిగి ఇండస్ట్రీకి రావడం మా సినిమాకి ఒప్పుకున్నందుకు నెలకొండ భగవంత్ కేసరికి ఆవిడకి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే జనరల్గా ఒక స్టాంప్ పడిపోతుంది అంటారు అదొక నానుడి ఒక పాత్ర చేస్తే హీరోని చేసిన వాళ్ళు మళ్ళీ ఇంకో తల్లి పాత్రలో లేకపోతే అక్క పాత్రలో అలా చేస్తే మళ్ళీ దానికే అది పడిపోతుంది ఆ ముద్ర పడిపోతుంది అని ఒక దాన్ని బ్రేక్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు చాలా వేళల్లో లెక్క పెట్టి చెప్పచ్చు ఎంతమంది ఉన్నారు వాళ్ళల్లో గాజల్ అగ్రవాల్ గారు ఒకరు ఆఫ్ టు యూ ఫర్ ఆల్ ఎనర్జీ అండ్ ఇప్పుడే కాదు నేను మొదటి నుంచి కూడా ఆవిడ సినిమాలు చూస్తున్నాను చేయాలని ఉండేది మంచి ఎనర్జెటిక్ ఆర్టిస్టు బట్ ఎటువంటి కాంబినేషన్ పడాలి ఏంటి అనేది మరి ఆవిడ ఎందుకు మా కాంబినేషన్ అప్పుడు కుదరలేదు తర్వాత మా ఈ యొక్క నెల్గొండ భగవంత్ కేసీర్లో మేము కలిసి యాక్ట్ చేయడంతో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అంటే ఒక ఆర్టిస్టు అందరంటారు ఏదో ఒక కోలమానం అని ఒక దీనికి డిసిప్లిన్ కానీ ఒక డెడికేషన్ కానీ ఏదంటే ఇప్పుడు మా పేర్లే తీసుకోవడం ఒక నాను ఆనుభాత అయిపోయింది కానీ ఎంతోమంది ఉన్నారు నటులు గాజల్ అగర్వాల్ గారు లాంటి నటులు అయితే ఎంతోమంది చాలామంది ఉన్నారు యథారాజా తథా ప్రజాలాగా మనం సవ్యంగా నడిస్తే మొత్తం సమాజం కూడా తిన్నగా నడుస్తుంది సవ్యంగా ఉంటుంది అలా మన తెలుగు ఇండస్ట్రీ రామారావు గారి త్వరత అంటే రామారావు గారితో మొదలైంది ఆ డిసిప్లిను ఆ డెడికేషను ఆర్టిస్ట్కి ఒక మర్యాద అనేది సో దాన్ని ఇలా ముందుకు తీసుకెళ్తున్నందుకు మేమంతా ఆయన వారసులుగా చెప్పుకున్నందుకు వారసులు అంటే కేవలం ఆయన గురించి చెప్పుకోవడం కాదు ఆయన చేసిన సినిమాల గురించి చెప్పుకోవడం కాదు లేకపోతే ఆయన నడిచిన దారు దారుల గురించి చెప్పుకోవడం కాదు మనం వాటిని అనుకరిస్తున్నామా అనుసరిస్తున్నామా లేదా అనుకరించడం కాదు అనుసరిస్తున్నామా లేదా అన్నది ముఖ్యం సో అటువంటిది ఆయన వారసులుగా అందరం తెలుగు చలనచిత్ర రంగం ఇలా ముందుకు దూసుకుపోతున్నందుకు చెప్పాను ఇందాక మన భారతదేశ చలనచిత్ర చిత్ర రంగంలో ఇవాళ మన మొదటి స్థానంలో ఉన్నాం తెలుగు చలనచిత్ర పరిశ్రమని సో ఇటువంటి ఇంకా మంచి మంచి సినిమాలు రావాలి ఎందుకంటే ఆర్టిస్టులు ఎన్నో కోణాలు ఉంటాయి ఎన్నో కోణాలు ఇప్పుడు నాకు చేయాలని ఉంటాయి ఎన్నో పాత్రలు నాన్నగారు ఎప్పుడు ఒక ఇరవై సంవత్సరాల ముందు ఆలోచించేవారు ఆయన ఆలోచించి సినిమాలు చేసేవారు ఆయన అప్పుడు ఆడకపోవచ్చు ఆ సినిమాలు కానీ ఇవాళ అవి బంగారు గుడ్లు పెట్టే బాతు కనక వర్షం కురిపించే సినిమాలు అవన్నీ सो अला इन मन मुझू नैनू इंका पट्टे अटे हिंदी तेलगू में जप डायु यदि कभी गिरना भी अच्छा है अपना औकात का पता चलता है जब कोई आगे आते आगे बढ़ते उठाने को अपनों का पता चलता है जो जिसे गुस्सा होता है वो अच्छे होते हैं और जो झूठ बोलते हैं उसको हमेशा हंसते हुए देखा అలా సమాచారం సరే మన సినిమాలు మనం కొట్టుకెళ్ళడం ఇంకా మంచి మంచి సినిమాలు ఇవ్వడం ఇటువంటి మీ ఇలాంటి ప్రేక్షకులు ప్రేక్షకు దేవుడు ఉండగా బ్రహ్మాండంగా ఇటువంటి ఒక్కొక్క సినిమా విజయానికి వెన్ను తట్టుతూ మళ్ళీ ఇంకా ముందు ఇటువంటి మంచి సినిమాలు ఇవ్వండి అని ప్రోత్సహిస్తున్న మన తెలుగు ప్రేక్షకుల ఒక ప్రత్యేకత ఇవాళ ఆ ప్రత్యేకత తెలుగు ప్రేక్షకులే కాదు యావత్ భారతదేశమే తల వంచింది మన చలనచిత్ర పరిశ్రమకు మనం ఇచ్చే సినిమాలకి మనం ఇచ్చే సందేశాలకి సో మరొకసారి ఈ యొక్క ఓరం మార్ట్స్ ఔరం మార్ట్స్ నిర్మాతలు మన బాబీ టిక్కా గారికి అలాగే శ్రీనివాస్ గారికి అలాగే శశి టిక్కా శశి కిరణ్ టిక్కా గారికి అందరికీ కొత్త యూనిట్ సభ్యులందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను సినిమా రేపు చూస్తారు మీరు తప్పకుండా నేను చెప్పాను అంత పంపిణీదారులుగా నిర్మాతలుగా ఒక దర్శకుడిగా ఆయన కానీ ఇవన్నీ కలమూసి రంగరించి ఈ సినిమాగా ఈ సినిమాని మీకు ఇస్తున్నారు తప్పకుండా డెఫినెట్గా బాగుంటుంది ఈ సినిమా జూన్ ఏడును విడుదలవుతుంది ఈ సినిమా అందరూ చూడండి తప్పకుండా అండ్ మా కాజల్ ఉంది సినిమాలో అగ్రవాల్ గాజాగ్రవాల్ సో ఆ డెడికేషన్ అన్నీ మొత్తం అసలు అంటే ముందు వచ్చే తరానికి ఒక ఆదర్శం సో అందరూ కూడా తప్పకుండా భావకాంత్ కేసరి సినిమాలో ఏ కాజాలైతే అగర్వాల్ గారిని అయితే మీరు చూశారో ఇప్పుడు దీంట్లో మనం చూస్తున్నది టోటల్గా అసలు ఆవిడేనా అన్నట్టుగా ఉంది సో డెఫినెట్గా ఇవన్నీ యాడ్ అయ్యి ప్లస్ అయ్యి అన్నీ అందరూ మొత్తం ఆ సాంకేతిపుణులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫలితం కనిపిస్తుంది అక్కడ ఒక సంగీత దర్శకుడు అయితేనేమి ఒక సాహితీ రచయిత అయితేనేమి అతి పాడిన వారు అయితేనేమి వాళ్ళ గొంతును అలాగే తొందర కెమెరామెన్ అయితేనేమి ప్రతి ఒక్కడు వాళ్ళ పని తనకి అనిపిస్తుంది ఈ సినిమా తప్పకుండా విజయవంతం కావాలి అవుతుంది సో మరొకసారి నన్ను ఈ సినిమాకి ట్రైలర్ రిలీజ్కి ముఖ్య అతిథిగా గారితో పాటు కలిపి పిలిపి పిలిచినందుకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా అందరికీ నా అభిమానులకి కాజోల్ అగర్వాళి గారి అభిమానులకి అందరికీ పాత్రుకేయులకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను